నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన కానించి ఒక్క వీడియో అయితే మన ఛానల్లో అప్లోడ్ చేద్దామని చాలా వెయిట్ చేస్తున్నాను. ఆ వీడియో ఈరోజు తీస్తున్నాను. మా ఊరు ఒకసారి చూడండి, మా ఊర్లో సుబ్రహ్మణ్య స్వామి గుడి. ఇంకో పెద్ద విషయం ఏంటంటే మదర్ ఇండియా సినిమా ఇక్కడే షూటింగ్ చేశారు. మొత్తం అంతా ఈ ఏరియా అంతా మీకు చూపిస్తాను చూడండి. మా ఊరి ఎంట్రన్స్ లోనే ఒక పెద్ద రాగి చెట్టు అయితే కనపడుతుంది. రావి చెట్టు చూడండి, చాలా వందల సంవత్సరాల వయసు అయితే ఆ రావి చెట్టుకు ఉంటది. ఆ రావి చెట్టు కిందే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కొలువై ఉన్నారు. ఒకసారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. తర్వాత అయితే మూవీ మదర్ ఇండియా movie ఎక్కడెక్కడ తీసారో క్లిప్స్ అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఒక్కసారి రావి చెట్టు దగ్గరికి చూడండి, పాములు మెలేసుకున్నట్టయితే ఆ ఏర్లు అనేవి ఏ రకంగా మెలేసుకున్నాయో చూడండి, చాలా చిత్రంగా ఉంటుంది చూస్తే. లోపలికి దగ్గరికంటే గుళ్ళోకి అయితే చూడండి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శనం చేసుకోండి ఒకసారి, చాలా బాగుంటుందండి. చాలా పురాతనమైన విగ్రహం ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं।
రావి చెట్టు చూడండి, పెద్ద రావి చెట్టు. ఒకసారి ఆ పక్కన చెరువు ఉంటుంది చూడండి, పెద్ద చెరువు. రావి చెట్టు పక్కనే పెద్ద ఈ రోడ్డు పక్కన పెద్ద చెరువు ఉంటది. ఆ చెరువు దగ్గర అయితే షూటింగ్ తీశారు. బ్రహ్మానందం కామెడీ సీన్ అయితే ఈ చెరువు దగ్గరే తీశారు. చాలా excellent movie Mother India movie. ఆ మూవీ షూటింగ్ మొత్తం మా ఊర్లోనే తీశారు. తర్వాత ఈ పక్కన కొబ్బరి తోట ఉంది కదా, కొబ్బరి తోటలో కూడా ఫైట్ సీన్స్ గట్టా చాలా తీశారట. మా చిన్నప్పుడు అయితే మాకు తెలియదు, కానీ చాలా అప్పుడు చాలా కథ కథలుగా చెప్పుండేవారు. మొత్తం అందరూ ఇక్కడే ఉండేవారు, జగపతి బాబు గట్టా అందరూ ఇక్కడే ఉండేవారు. ఈ ఫైట్ సీన్ మొత్తం కొబ్బరి తోటలో తీసారండి. కనబడి కొబ్బరి తోట అదే, కానీ అప్పటికిప్పటికి చాలా